సాహిత్య రంగంలో భారతదేశంలోనే అత్యున్నత పురస్కారం కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. ఈ పురస్కారానికి పల్నాడు జిల్లా చెందినటువంటి చెరువుకొమ్ముపాలెనికి చెందినటువంటి పెనుకొండ లక్ష్మీనారాయణ గారు ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ అవార్డు వెనుకున్న ఆయన కృషిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ముందుగా మీకు అభినందనలు. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. ఈ అవార్డు రావటం వెనక మీ కృషి ఏంటి?
ధన్యవాదాలు మిత్రులారా. నాది అభ్యుదయ సాహిత్యోద్యమంలో, అభ్యుదయ రచయిత సంఘంలో 50 సంవత్సరాల కృషి నిరంతరం కొనసాగిస్తున్నాను. ఈ అవార్డు రావటం అని అంటే నేను చాలా గర్వంగా భావిస్తున్నాను. ఇది భారతదేశ సాహిత్యంలో లభించే అత్యున్నత పురస్కారం, ప్రతిభావంతులైన సాహితీవేత్తలకు అందుతున్న పురస్కారం ఇది. అటువంటి గొప్ప పురస్కారాన్ని నా పుస్తకం, నా సాహిత్య విమర్శ గ్రంథం, నా సాహిత్య పురస్కార గ్రంథం అయిన దీపికకు ఈ సంవత్సరం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ప్రకటించారు. ఆ ప్రకటించిన కేంద్ర సాహిత్య అకాడమీ వారికి, ఇందులో పాల్గొన్న జ్యూరీ సభ్యులకి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఈ పుస్తకం అనేక విషయాలతో కూడిన పుస్తకం, 36 వ్యాసాలు ఉన్నాయి ఈ పుస్తకంలో. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు సంబంధించిన సాహితీవేత్తలను గౌరవిస్తూ వ్యాసాలు రాశాను. అలాగే తెలంగాణకు సంబంధించి ప్రత్యేకమైన తెలంగాణ సాహిత్య పోరాటానికి ఆంధ్ర సాహితీవేత్తల సంఘీభావాన్ని ఒక 16 పేజీల సుదీర్ఘమైన పరిశోధనా వ్యాసం కూడా రాశాను. అలాగే పివి నరసింహారావు గారు, మాజీ భారత ప్రధాని, ఆయన రచించిన గొల్ల రాంబాబు అనే కథను కూడా పరామర్శిస్తూ విశ్లేషణ చేశాను. ఆ కథను తొట్టతొలుతుగా అందుకున్న వాడిని, చూసిన వాడిని నేను. అంటే రాసిన చాలా ఒక 50-60 ఏళ్ల తర్వాత ఆ పుస్తకాన్ని కథ గురించి అనేక విశ్లేషణ చేస్తూ నేను వ్యాసం రాశాను. అలాగే రాయలసీమకు సంబంధించిన రచయితలు, మన కోస్తా ఆంధ్రకి, ముఖ్యంగా విజయనగరం అటు ఆ ప్రాంతాలకు సంబంధించిన ఉత్తరాంధ్ర సాహితీవేత్తలకు సంబంధించిన వ్యాసాలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. నేను మొత్తం మీద తెలుగు భాషకు సంబంధించిన అనేక అంశాలను పరామర్శిస్తూ ఈ వ్యాస సంపుటిని వెలువరించాను. ఇది 2021లో విశాలాంధ్ర ప్రచురణాలయం వారు ప్రచురించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ దీపికలో మీరు ప్రస్తావించిన అంశాలు ఏంటి? అందులో ఏదైనా మీకు మచ్చుకో?
మచ్చుకు అని అంటే నేను ఇప్పుడే చెప్పాను, తెలంగాణ సాహిత్య పోరాటానికి ఆంధ్ర సాహితీవేత్తల సంఘీభావం అని చెప్పి అందులో కథ, కవిత, గేయము, నాటకము, వ్యాసము, ఈ అన్ని ప్రక్రియల్లో మన రచయితలు ఎటువంటి సంఘీభావాన్ని ప్రకటించారని చెప్పి రాశాను. అలాగే మరొక ముఖ్యమైన వ్యాసం ఏంటంటే మనం సాధించాల్సిన సాంస్కృతిక విధానం అని చెప్పి ఒక చర్చనీయాంశమైన వ్యాసాన్ని రాశాను. అది ఏమిటి అని అంటే, ఇంతవరకు ప్రభుత్వాలు సాంస్కృతిక విధానాన్ని ప్రకటించలేదు, ప్రకటించాల్సిన అవసరం ఉందని గతంలో అటువంటి ప్రయత్నాలు చేసి అవి అటకెక్కాయి. వాటిని గుర్తు చేస్తూ ఆ ప్రయత్నాలను గుర్తు చేస్తూ నేను ఒక సుదీర్ఘమైన వ్యాసాన్ని, చర్చించాల్సిన వ్యాసాన్ని, దేశంలో ఉండాలి, ఆంధ్రాలో తెలుగునాట ఒక సాంస్కృతిక విధానం అనేది ఉండాలి, ఉంటేనే అది ప్రగతిశీలకమైన ధోరణిలో ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ కూడా ఒక సుదీర్ఘమైన వ్యాసాన్ని రాశాను. అలాగే విద్యార్థుల కొరకు వాళ్ళు కథలు ఎలా రాయాలి అని చెప్పే వ్యాసాన్ని రాశాను. తర్వాత తెలుగులో వచ్చిన సుప్రసిద్ధ కవితా సంకలనాలను పరిచయం చేశాను. తెలుగునాట వచ్చిన ప్రాంతీయ కథా సంకలనాలను కూడా నేను పరిచయం చేశాను. గ్రంథాలయాలు ఎలా ఉండాలి, గ్రంథాలయాలు వాళ్ళ వైభవాన్ని కోల్పోతున్న తరుణంలో పునర్వికాసానికి కృషి చేద్దామని చెప్పి కూడా నేను ఒక వ్యాసం రాశాను. అందులో చాలామంది సాహిత్యవేత్తలు ఉన్నారు. వాళ్ళ శత జయంతి సందర్భాల్లో వాళ్ళ సాహిత్య కృషిని వివరిస్తూ కూడా విశ్లేషణలు చేశాను. అలాగే అభ్యుదయ సాహిత్యం ఎలా ప్రయాణించింది, అభ్యుదయ సాహిత్యం దళిత, మైనారిటీ ఈ వర్గాలకు ఎలా తోడ్పాటును అందించింది సాహిత్యపరంగా, ఆ వ్యాసాలు కూడా ఇందులో ఉన్నాయి. ముఖ్యంగా గురజాడ అప్పారావు సాహిత్యం మీద దుమారం చెలరేగి ఆయన్ని వక్రీకరణలు చేశారు. ఆ వక్రీకరణలు విమర్శిస్తూ వాస్తవాలను వెల్లడిస్తూ ఒక మంచి ప్రసంగం చేశాను. అలాగే ఆకాశవాణిలో ప్రసారమైన నా వ్యాసాలు కూడా ఇందులో ఉన్నాయి. అడవి బాపిరాజు గారి గురించి రాశాను, రెంటాల గోపాలకృష్ణ గారి గురించి రాశాను, ఇంకా చాలా సోమసుందర్ గారు మహానుభావుడు, వాళ్ళందరి గురించి చాలా వ్యాసాలు ఉన్నాయి. మొత్తం 36 వ్యాసాల పుస్తకం ఇది. ఇది నాకు చాలా తృప్తినిచ్చిన పుస్తకం. ఈ పుస్తకం నేను ఇప్పటికి మూడే మూడు సాహిత్య వ్యాస సంపుటాలు వెలువరించాను. మొదటిది అనేక 2004లో వెలువరించాను. తర్వాత 2014లో విదిత అనే సాహిత్య విమర్శ వ్యాస సంపుటిని వెలువరించాను. ఆ పుస్తకానికి నాకు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం విమర్శ పురస్కారం లభించింది. అది కూడా నేను తీసుకున్నాను, చాలా సంతోషిస్తున్నాను. నా 3 పుస్తకాలకి 2 పుస్తకాలకి మంచి పురస్కారాలు లభించాయి. అప్పటికి 86 సంవత్సరాల అభ్యుదయ రచయిత సంఘం చరిత్రను ఒక తెలుగు సాహితీవేత్త అధ్యక్షుడు కావటం నాతోనే ప్రారంభమైంది. నేనే తెలుగు వాడినైనా తొలి అరసల్ జాతీయ అధ్యక్షుడిని. ఇది కూడా చాలా నా జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. అలాగే
న్యాయవాదిగా, అరసం సభ్యుడిగా, అదేవిధంగా రచయితగా మూడు విభాగాల్లో మీకంటూ ప్రత్యేకత చాటుకున్నారు. అంటే మీకు దీనికి వెనకుని మిమ్మల్ని నడిపించింది ఎవరు?
మిత్రులారా, నేను న్యాయవాదిగా నేను కష్టజీవుల పట్ల అవసరం ఉన్నవారి పట్ల చాలా ప్రేమను ప్రకటిస్తూ వారి కేసులు చేయటం జరిగింది. అలాగే నేను Guntur బార్ అసోసియేషన్ అనేది రాష్ట్రంలోనే ఒక పెద్ద బార్ అసోసియేషన్. ఆ బార్ అసోసియేషన్కి కార్యదర్శిగా, సీనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, అధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. 2004, 2005లో నేను అధ్యక్షుడిని. అదే కాలంలో Guntur district bar association federation చైర్మన్గా కూడా వ్యవహరించాను.
అది నాకు చాలా సంతృప్తికరమైన విషయం. వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ నేను అదే సందర్భంలో సాహిత్యాన్ని ఏ రోజు వదులుకోలేదు. మా అభ్యుదయ సంఘంలో కార్యకర్తగా కొనసాగుతూ నేను వ్యాసాలు రాయటం, అనేక ప్రాంతాల్లో అనేక రాష్ట్రాల్లో తిరిగాను. సాహిత్య అకాడమీ కార్యక్రమాల్లోనూ అలాగే విశ్వవిద్యాలయాల సభల్లో కూడా నేను పాల్గొని ప్రసంగాలు చేశాను. దేశం మొత్తం దాదాపు తిరిగాను మా అరసం కొరకు. అరసం అంటే అభ్యుదయ సంఘం.
పల్నాడు జిల్లా మారుమూల గ్రామం నుంచి ఈరోజు జాతీయ స్థాయిలో పురస్కారం అందుకునే స్థాయికి ఎదిగారు. అసలు ఈ సాహిత్య రంగం వైపు అడుగులు ఎలా పడ్డాయి?
సాహిత్య రంగం అంటే నాకు ప్రేమ కలగటానికి ప్రధానమైన కారణం పత్రికా అధ్యయనం ఒకటి, సాహిత్య అధ్యయనం నాకు తోడ్పడింది. ఈ తోడ్పడిన తర్వాత నేను కమ్యూనిస్టు ఉద్యమానికి సన్నిహితుడినయ్యాను. నాకు మార్క్సిజం పట్ల కూడా విశ్వాసం పెరిగింది. నాకు ఈ తొలి దశలో, నా తొలి దశలో పులుపుల వెంకట శివయ్య గారు చాలా గొప్ప వ్యక్తి, నాకు స్ఫూర్తి ప్రదాత, వినుకొండ శాసనసభ్యుడిగా కూడా వ్యవహరించారు. ఆయన అభ్యుదయ కవి. ఆయన నన్ను అభ్యుదయ రచయిత సంఘానికి పరిచయం చేశారు. పరిచయం చేసిన తర్వాత నేను 74 నుంచి కార్యకర్తగా ప్రవేశించి 50 సంవత్సరాలుగా కృషి చేస్తూ ఉన్నాను. నాకు అట్లాగే ఈ తొలి అడుగులు అనేది నాకు వినుకొండ నుంచి ప్రారంభమయ్యాయి. నేను వినుకొండలో ఇంటర్మీడియట్, జూనియర్ ఇంటర్మీడియట్ 69 నుంచి 71 దాకా చదివాను. అప్పుడు నా తొలి అడుగులు వినుకొండలో శివయ్య గారు వారి అక్కడ మిత్ర బృందం ప్రోత్సాహంతో ప్రారంభమయ్యాయి. అది అట్లా నా తొలి అడుగులు కమ్యూనిజం భావజాలంతో, మార్క్సిజం పట్ల విశ్వాసంతో ప్రారంభమయ్యాయి. నాకు ఈరోజు మాది కుగ్రామం, నిజానికి చిన్న ఊరు. మా తల్లిదండ్రులు కూడా అత్యంత ప్రజాస్వామికంగా పెంచారు. వారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. న్యాయవాదిగా ఉంటూనే నా సాహిత్య రంగంలో నా కృషి కొనసాగిస్తూనే ఉన్నాను.
రచయితగా మీరు జాతీయ స్థాయిలో ఇప్పుడు గుర్తింపు తెచ్చుకున్నారు. దీని వెనక మీ జీవిత భాగస్వామి పాత్ర ఎలా ఉంది?
వాస్తవానికి నేను కుటుంబానికి సంబంధించిన విషయంలో నాకు కుటుంబమే ఎక్కువ చేసింది, నేను వాళ్ళకి తక్కువ చేశాను అని నా అభిప్రాయం. నా శ్రీమతి ఉపాధ్యాయుని 2019లో ఆమె పదవీ విరమణ గావించారు. 21లో పదవీ విరమణ గావించారు. నాకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. వాళ్ళు మంచి చదువులు చదువుకొని జీవితంలో స్థిరపడ్డారు. అబ్బాయి నెదర్లాండ్స్లో ఉంటాడు, అమ్మాయి ఏమన్నా యూకే బ్రిటన్లో ఉంటుంది. వాళ్ళు క్షేమంగా ఉన్నారు. వాళ్ళు నాకు చాలా ప్రోత్సాహం ఇచ్చారు చిన్నప్పటి నుంచి. వాళ్ళకన్నా నేను చెప్పాను ఇందాక, వాళ్ళకన్నా నాకే ఎక్కువ నాకే వాళ్ళు ప్రోత్సాహం ఎక్కువ ఇచ్చారు, ఎక్కడ అరుమనికలు లేకుండా. అలాగే నా భాగస్వామి గీత ఆమె పేరు. ఆ గీత అనే ఆమె నా జీవితంలో ఏనాడో అడ్డుగీత కాలేదు కూడా అని తెలియజేస్తున్నాను.
రానున్న రోజుల్లో మీ దగ్గర నుంచి ఎలాంటి రచనలు ఈ సాహిత్య లోకం ఆశించవచ్చు?
నేను ఎప్పుడు క్రియాశీలంగానే రచయితగా కొనసాగుతాను ఖచ్చితంగా. అయితే నేను తక్కువ రచనలే చేశాను ఇప్పటి వరకు. నేను ఇప్పటి వరకు తక్కువ రచనలు చేశాను. అయితే అవన్నీ అవసరమైన రచనలు, మా అభ్యుదయ సాహిత్యోద్యమానికి ఉపయోగపడే రచనలు అని చెప్పి తెలియజేస్తున్నాను. నా కృషిని కొనసాగిస్తాను చివరి శ్వాస దాకా. అభ్యుదయ రచన సంఘం అనేది నా ఆరో ప్రాణం అని కూడా ప్రకటిస్తున్నాను మిత్రులు.